మాధవ్పూర్ డ్రగ్స్ కేసు డీసీపీ ప్రెస్ డ్రగ్ వెడ్లర్ నను అరెస్ట్ చేసిన మాధవ్పూర్ పోలీసులు జొమాటో డెలివరీ బాయ్గా గా పనిచేస్తూ కస్టమర్ కు గంజాయి డ్రగ్స్ అమ్ముతున్న షేక్ బిలాల్ నిందితుల నుండి పదిహేను గ్రాముల డ్రగ్ ఇరవై రెండు కేజీల గంజా డెబ్బై ఒకటి నిట్రోసన్ టాబ్లెట్స్ హాఫ్ కేజీ హాస్ ఆయిల్ సీజ్ మాధవ్పూర్ డీసీపీ వినీత్ మాట్లాడుతూ పక్క సమాచారంతో షేక్ బిలాల్ ను పట్టుకున్నాం మాదక ద్రవ్యాలు తెచ్చి హైటెక్ సిటీ ప్రాంతాల ఐటీ ఉద్యోగులకు విక్రయించేవాడు కస్టమర్స్ కి గంజాయి జొమాటో డెలివరీ బాయ్ గా జాయిన్ అయిన షేక్ బిలాల్ రాజమండ్రికి చెందిన షేక్ బిలాల్ ఏపీలోని అరకు నుంచి గంజాయి తెచ్చి నగరాలు విక్రయించేవాడు లో ఉన్నప్పుడే గంజాయి సేవించిన అలవాటు చేసుకున్న షేక్ బిలాల్ కరోనా తర్వాత నగరానికి వచ్చాడు గతంలో ఎన్డీపీఎస్ యాక్ట్ కింద జైలుకు వచ్చాడు షేక్ బిలాల్ కు దాదాపు యాభై మంది కస్టమర్స్ ఉన్నారు షేక్ బిలాల్ కస్టమర్స్ అందరికీ టెస్టులు నిర్వహించి పాజిటివ్ వచ్చిన వారిపై కేసులు నమోదు చేస్తాం ఫార్టీ ఫైవ్ పీపుల్ టు ఫిఫ్టీ పీపుల్ లిస్ట్ వచ్చింది మన అందరినీ కూడా ఇప్పుడు వన్ ఆఫ్టర్ ది అదర్ పడుకోవడం జరుగుతుంది పడుకొని టెస్ట్ చేయడం జరుగుతుంది పాజిటివ్ వస్తే వాళ్ళకి కన్జ్యూమర్కి ఏ సెక్షన్ ఉందో ఆ సెక్షన్స్ కింద వాళ్ళని ట్రీట్ చేసి అలాగే కన్ఫామ్ ఇంట్రోగేట్ చేయాలి ఇప్పుడు స్టేజ్ ఇతనికి ఇచ్చేది అతను ఎక్కడి నుంచి తెప్పిస్తున్నాడనేది ఇప్పుడు మనం ఐడెంటిఫై చేసాం ఇంట్రోగేట్ చేసి ఇవి ఆ యాంగల్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈజ్ ఏ రెసిడెంట్ ఆఫ్ రాజమండ్రి కాబట్టి సో అక్కడి నుంచి అతనికి ఎవరెవరికి టచ్లో ఉన్నాడో అవన్నీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి